అందరికీ వందనాలండి. ఇంతవరకు మనం 28 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం కదా. ఇప్పుడు 29వ అధ్యాయానికి వచ్చాం, చదువుకుందాం. యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళెను. అతడు చూచినప్పుడు పొలంలో ఒక బావి కనపడెను. అక్కడ దాని యొద్ద గొర్రెల మందలు 3 పండుకొని ఉండెను. ఈ 3 అనే అంకెకు మన బైబిల్లో చాలా ప్రాధాన్యత ఉంది. దాని గురించి ఇప్పుడు ప్రత్యేకంగా వివరించనక్కర్లేదు. ముగ్గురు వ్యక్తులు అబ్రహాంకు ప్రత్యక్షమవుతారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని చాలా మంది అంటుంటారు. అది మనకందరికీ తెలుసు. అదేవిధంగా బైబిల్లో 3 అనే అంకెకు చాలా ప్రాధాన్యత ఉంది. యేసుక్రీస్తు కూడా 3 గంటలకు చనిపోయాడని ఒక దగ్గర రాసింది, మూడవ జామున అని చెప్పేసి ఇలా చాలా రకాలుగా 3 అనే అంకెకు చాలా ప్రాధాన్యత ఉంది మన బైబిల్లో. అలా చాలా అంకెలకు ప్రాధాన్యత ఉంది. అందులో 10వ అంకె కూడా చాలా ప్రాధాన్యత కలిగింది. అదేంటంటే అబ్రహాము మెల్కీసెదెకుని కలిసినప్పుడు మొట్టమొదటిసారిగా 10వ వంతు చెల్లిస్తాడు. అసలు అబ్రహాము 10వ వంతు చెల్లించాలని ఎందుకు అనుకున్నాడో నాకైతే అర్థం కాలేదు. మరి దాని యొక్క మూలాంశం ఏమిటి అనేది, ఎందుకు 10వ వంతే చెల్లించాలనుకున్న అబ్రహాము, మీకేమైనా తెలిస్తే కామెంట్లలో తెలియజేయండి. అబ్రహామే కాదు, యాకోబు కూడా తన తండ్రి ఇంటి నుంచి ఇప్పుడు మామ దగ్గరికి వచ్చేటప్పుడు మార్గమధ్యంలో దేవుడు కనపడి అతనికి ప్రత్యక్షమై మాట్లాడితే స్వప్నముందు, అప్పుడు కూడా యాకోబు నేను మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు నీకు 10వ వంతు చెల్లిస్తా అంటాడు. ఈ 10వ వంతు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. మరి వాళ్ళు డిఫాల్ట్ గా తెలియకుండా ఎలా కరెక్ట్ గా 10వ వంతే అన్నారు అనేది మనకైతే స్పష్టంగా తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లలో తెలియజేయండి. ఇక్కడైతే 3 మందలు పడుకొని ఉన్నాయంట యాకోబు అక్కడికి చేరిన తర్వాత. కాపర్లు ఆ మందలకు ఆ నీళ్లు పెట్టుదురు. ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను. అక్కడికి మందలని కూడి వచ్చినప్పుడు దావీదు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీద రాతిని దాని చోట నుంచుదురు. యాకోబు వారిని చూచి, అన్నలారా, మీరెక్కడి వారని అడగగా వారు మేము హారాను వారమండ్రి. నాహోరు కుమారుడగు లాబాను మీరు ఎరుగుదురా అని వారిని అడగగా వారు ఎరుగుదుమండ్రి. ఇక్కడ ఏం జరుగుతుంది, అక్కడ బావిలకు నీళ్లు చేదుకోవడానికి మనుషులు వచ్చారనమాట. మనుషులు వస్తే అలా యాకోబు అడిగాడు అనమాట, అన్నలారా మీరు ఎక్కడి వారు అని చెప్పేసి అడిగితే మేము హారాన్ నుంచి వస్తున్నాము అని చెప్పేసి అన్నారనమాట. అయితే మీరు మరి మీకు లాబాను తెలుసా అంటే అవును మాకు తెలుసు అని చెప్పేసి ఆ మనుషులు అన్నారు. మరియు అతడు క్షేమంగా ఉన్నాడా అని అడగగా వారు క్షేమంగానే ఉన్నాడు, ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పిరి. వెంటనే రిజల్ట్ వచ్చేసింది. క్షేమంగా ఉన్నాడా అని చెప్పేసి అడిగారు అనమాట. ఎవరు? యాకోబు. అడిగితే అవును క్షేమంగానే ఉన్నాడు, ఇదిగో ఆయన కుమార్తె వస్తుంది అని చెప్పేసి చెప్పారు.
అతడు, ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది, పశువులను పోగు చేయ వీలు కాలేదు, గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపడని చెప్పగా, వారు మందలన్నీ పోగు కాకమునుపు అది మా వలన కాదు, తరువాత బావి మీద నుండి రాయి పొర్లించుదురు, అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదుమనిరి. యాకోబు ఏం చేశాడు? సరే ఇప్పుడు మరి ఆమె వస్తుంది కదా, మరి ఆ ముక్క ఆమె నీళ్లు చేదుకోలేదు, ఆ రాయి పొర్లించలేదు, కాబట్టి మీరు వెళ్ళి ఆ నీళ్లు పెట్టండి అంటే, లేదు అలా కుదరదు, సాయంత్రం వేళకు అన్ని మందలన్నీ ఇక్కడికి చేరుకుంటాయి, అప్పుడు మాత్రమే రాయి పొర్లిస్తారు, అప్పుడే నీళ్లు పెడతాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. అప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు? సారీ, దావీదు కాదు, యాకోబు. అతడు వారితో ఇంకా మాట్లాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకుని వచ్చెను, ఆమె వాటిని మేపునది. యాకోబు తన తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెయగు రాహేలును తన తల్లి సహోదరుడగు లాబాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరకు వెళ్లి బావి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడగు లాబాను గొర్రెలకు నీళ్లు పెట్టెను. యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడ్చెను. యాకోబు ఎంత భయంతో ఉన్నాడో, దారిలో ఎంత కష్టపడ్డాడో, ఎంత టెన్షన్ పడ్డాడో, ప్రాణభయం కదండి, ఎలాగైనా సరే ఎంత టెన్షన్ గా ఉంటుందో. మొత్తానికి అయితే అనుకున్న స్థలానికి దేవుడు అంత తొందరగా చేర్చినందుకు యాకోబుకు కన్నీరు వచ్చేసింది అనమాట. వెంటనే రాహేల్ని చూడగానే, ఆ గొర్రెలు చూడగానే ఇతనే యాకోబే ఆ బావి మీద నుండి రాయిని దొర్లించి వాటన్నిటికీ నీళ్లు పెట్టాడంట. ఆ తర్వాత రాహేల్ మీద పడి ఏడ్చాడంట. మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుననియు రిబ్కా కుమారుడుననియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తుకుని పోయి తన తండ్రితో చెప్పెను. మొత్తానికి యాకోబు రివీల్ చేశాడు, నేను నీ తండ్రి బంధువుని అవుతాను, నా పేరు యాకోబు, నీ తండ్రి ఉన్నాడు కదా, ఆ తండ్రి యొక్క చెల్లె ఉంది రిబ్కా, ఆమె యొక్క కుమారుడిని నేను అని చెప్పి యాకోబు చెప్పాడు. వెంటనే ఏం చేసింది రిబ్కా? పరిగెత్తుకుంటూ వెళ్ళి తండ్రితో విషయం చెప్పింది. లాబాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం విన్నప్పుడు అతన్ని ఎదుర్కొంటకు పరిగెత్తుకుని వచ్చి అతన్ని కౌగిలించి ముద్దు పెట్టుకుని తన ఇంటికి తోడుకొని పోయెను. అతడు ఈ సంగతులన్నీ లాబానుతో చెప్పెను. వెంటనే విషయం తెలియంగానే ఏం చేశాడు మా అమ్మ? పరిగెత్తుకుంటూ వచ్చాడు యాకోబు దగ్గరికి, కౌగిలించి ముద్దు పెట్టుకుని అతన్ని ఇంటికి తీసుకొని పోయాడు. మొత్తానికి అయితే యాకోబు జరిగిన విషయం అంతా లాబానుతో చెప్పాడు. అప్పుడు లాబాను, నిజంగా నీవు నా ఎముకయు నా మాంసంనై ఉన్నావు అనెను. అతడు నెల దినంలో అతని యొద్ద నివసించిన తర్వాత లాబాను, నీవు నా బంధువుడవైనందున ఊరకయ్యే నాకు కొలువు చేసేదవా? నీకేమి జీతం కావాలనో చెప్పుమని యాకోబుని అడిగాను. మొత్తానికైతే కొద్దిగా వాతావరణం సద్దుమణిగేంత వరకు ఉన్నాడు యాకోబు అక్కడ. ఒక నెల రోజులు గడిచింది, కొంచెం ప్రశాంతమైంది, ఆ టెన్షన్ అంతా తగ్గిపోయింది. అప్పుడు లాబాను చెప్తున్నాడు అనమాట, సరే నువ్వు నాకు బంధువుడవే కాదని చెప్పలేదు, అంత మాత్రం చేత నువ్వు నాకు ఊరికనే పని చేయొద్దు కదా, నీకు కూడా జీతం కావాలి కదా, నీకేం కావాలో చెప్పు అని చెప్పేసి మామ అడిగాడు అనమాట లాబాను యాకోబును. లాబానుకి ఇద్దరు కుమార్తెలు ఉండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లు కలది, రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను. మొత్తానికి లాబానికి అయితే ఇద్దరు కుమార్తెలు ఉన్నారంట. ఎవరు? ఒకరి పేరేమో లేయా, ఇంకొకరి పేరు రాహేలు. లేయాకేమో జబ్బు కండ్లు ఉన్నాయి, రాహేలుకేమో రూపవతి సుందరవతి అయింది. ఎవరు? రాహేలు. యాకోబు రాహేలును ప్రేమించి, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు 7 సంవత్సరములు కొలువు చేసేదనెను. అందుకు లాబాను, ఆమెను అన్యునికి ఇచ్చుట కంటే నీకిచ్చుట మేలు, నా యొద్ద ఉండుమని చెప్పగా యాకోబు రాహేలు కోసము 7 సంవత్సరములు కొలువు చేసెను. అయినను అతడు ఆమెను ప్రేమించటం వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. సూపర్, చూసారా? మొత్తానికైతే యాకోబు ఏం చెప్పాడంటే, నాకు నీ చిన్న కుమార్తె అయిన రాహేలు అంటే ఇష్టము, నేను ఆమె కోసం నీకు 7 సంవత్సరాలు పనిచేస్తాను, నువ్వు ఆమె నాకు ఇచ్చి పెళ్లి చేయంటే ఓకే, బయట వాళ్ళు ఎవరికో ఇవ్వడం కంటే నీకు ఇవ్వడం చాలా బెటర్ కదా, నేను నీకే ఇచ్చి పెళ్లి చేస్తాను, సరే అయితే ఆమె కోసం పని చేయంటే 7 సంవత్సరాలు పనిచేస్తాడు. 7 సంవత్సరాలు అసలు చిటికలే అయిపోయాయి అనమాట. అంటే అంత ప్రేమించాడు అనమాట రాహుల్. 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలు కళ్ళు మూసుకుని తెరిచే లోపల అయిపోయినట్టు అయిపోయాయి అనమాట. సో 7 సంవత్సరాలు అయితే అయిపోయాయి. ఆ తర్వాత యాకోబు, నా దినములు సంపూర్ణమైనవి కనుక నేను నా భార్య యొద్దకు పోనట్లు ఆమెను నాకిమ్మని లాబాను అడగ్గా, లాబాను ఆ స్థలంలో ఉన్న మనుషులందరినీ పోగు చేసి విందు చేయించి రాత్రివేళ తన కుమార్తె అయిన లేయాను అతని యొద్దకు తీసుకొని పోగా యాకోబు ఆమెను కూడెను. మొత్తానికి చూసారా, యాకోబును మోసం చేశాడు. ఎవరు? లాబాను. సరే 7 సంవత్సరాలు అయిపోయాయి కదా, మరి నాకు పెళ్లి చేయని చెప్పేసి లాబాను యాకోబు అడిగితే ఏం చేశాడు? సరే అని చెప్పేసి మొత్తం ఊర్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచేసి గట్టిగా గ్రాండ్గా మన పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి అలా ఒక రేంజ్లో సంబరం చేయించేసి అందరికి ఫుడ్ సరఫరా చేసేసి రాత్రిపూట అయిన తర్వాత రాహేల్ని పెళ్లి చేయాల్సింది పోయి లేయాని పంపిస్తాడు అనమాట. మొత్తానికి లేయా అనే విషయం తెలియక యాకోబు లేయా ఒకటవుతారు. మరియు లాబాను తన దాసి అయిన జిల్ఫాను తన కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చెను. ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే కదా నీకు కొలువు చేస్తిని, ఎందు నిమిత్తము నన్ను మోసపుచ్చితవనెను. ఇంకేముంది, తెల్లవారిన తర్వాత విషయం తెలిసింది యాకోబుకు. విషయం తెలిసిన తర్వాత ఏంటి నువ్వు చేసిన పని ఏంటి, నేను రాహేల్ కోసం కదా పని చేసింది, నువ్వు లేయాన్ని ఇచ్చావేంటి నాకు అని చెప్పేసి అని అడిగాడు. అడిగితే ఏం చెప్పాడు అప్పుడు లాబాను? అందుకు లాబాను, పెద్దదానికంటే ముందుగా చిన్నదాన్ని ఇచ్చుట మా దేశ మర్యాద కాదు, ఈమె యొక్క వారము సంపూర్ణం చేయుము, నీవిక 7 సంవత్సరములు నాకు కొలువు చేసిన ఎడల అందుకై ఆమెను కూడా నీకు ఇచ్చదమని చెప్పగా. మొత్తానికైతే మోసం చేశాడు. ఎక్కడ మన యాకోబు కూడా ఏశావును మోసం చేశాడు కదా. ఏశావు బయటకు వెళ్ళిపోయిన తర్వాత మొత్తానికైతే అన్యాయంగా ఏశావుకు తెలియకుండా ఇస్సాకు తెలియకుండా వెళ్ళిపోయి చేశాడు. అలాగే సేమ్ మామ కూడా యాకోబును మోసం చేశాడు అనమాట. చెల్లుకు చెల్లు అంటారు చూసారా, అలాగే చేశాడు. మొత్తానికి అడిగితే ఏమంటున్నాడంటే, ముందు పెద్దదానికి కదా పెళ్లి చేయాలి, తర్వాత కదా చిన్నమ్మకి పెళ్లి చేయాలి, ఇది మా దేశం మర్యాద కాదు, అందుకే ఆమె నుంచి పెళ్లి చేశాను, నువ్వు ఈమె కోసం ఇంకో 7 సంవత్సరాలు పని చేయి, ఏం పర్లేదు నేను నీకు ఇచ్చేస్తాను ఈమెను అని చెప్పేసి అంటాడు అనమాట. యాకోబు అలాగ చేసి ఆమె వారం సంపూర్తి అయిన తర్వాత అతడు తన కుమార్తె అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చెను. మరియు లాబాను తన దాసియగు బిల్హాను తన కుమార్తె అయిన రాహేలునకు దాసిగా ఇచ్చెను. మొత్తానికి ఇంకొక 7 సంవత్సరాలు పనిచేసిన తర్వాత రాహేలును కూడా పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఒక దాసి ఉందంట, ఆమె పేరు బిల్హా. యాకోబు రాహేలును కూడెను. మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి 7 ఏండ్లు కొలువు చేసెను.
ఎంత లవ్వో రాహేల్ అంటే అసలు ఒక రేంజ్. అసలు ఆల్రెడీ 7 సంవత్సరాలు పనిచేశాడు రాహేల్ కోసము. అక్కడేమో మామ మోసం చేసి లేయానిచ్చి పెళ్లి చేశాడు. సరే అని చెప్పేసి మళ్ళీ 7 సంవత్సరాలు చేశాడు. అక్కడికి ఆగిపోవచ్చు కదా, అక్కడ పెళ్లి చేశాడు. మళ్ళీ 7 సంవత్సరాలు చేశాడు అంటే ఏ రేంజ్, 21 సంవత్సరాలు ఒకరే అమ్మాయి కోసం ఈ రేంజ్లో లవ్ చేసేవాళ్ళు ఉంటారా? ఈ రేంజ్లో ఒక రూపాయి జీతం తీసుకోకుండా ఒకే అమ్మాయి కోసం 21 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? యాకోబు ఏ రేంజ్లో లవ్ చేశాడో చూసుకోండి, రాహేల్ని ఎంతగా ప్రేమించాడో. లేయా ద్వేషింపబడ్డ యెహోవా చూచి ఆమె గర్భం తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. లేయా గర్భవతి కుమారుని కని, యెహోవా నా శ్రమను చూచిన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకుని అతనికి రూబేను అని పేరు పెట్టెను. మొత్తానికైతే ఫస్ట్ నుంచి యాకోబు రాహేల్నే ప్రేమించాడు కాబట్టి రాహేల్తోనే దగ్గరగా ఉంటున్నాడు, రాహేల్నే ప్రేమిస్తున్నాడు అనమాట. లేయని కొంచెం దూరంగా పెడుతున్నాడు, లేయని కొంచెం ప్రేమించట్లేదు, సరిగ్గా చూసుకోవట్లేదు అనమాట. కానీ అది బాగా బాధపడింది అనమాట లేయా. ఆ బాధను దేవుడు గమనించి ఏం చేశాడంటే లేయాకే ముందుగా గర్భం తెరిచాడు అనమాట. గర్భం తెరిచిన తర్వాత ఆమె ఏమంటుంది చూడండి ఒకసారి. లేయా గర్భవతి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచిన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకుని అతనికి రూబేను అని పేరు పెట్టెను. ఫస్ట్ కుమారుడు యాకోబు ఫస్ట్ కుమారుడు రూబేను అనమాట. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషింపబడుతున్న సంగతి యెహోవా విని ఉన్నాడు గనుక ఇతన్ని కూడా నాకు దయచేసి అనుకుని అతనికి షిమ్యోను అని పేరు పెట్టెను. రెండో కుమారుడు కూడా లేయాకు పుట్టాడు, అతనికి షిమ్యోను అని పేరు పెట్టాడంట. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకుని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిని అనుకున్నాను. నేను ముగ్గురు పిల్లల్ని కన్నాను కదా, ఇంకా ఖచ్చితంగా యాకోబు నాతోనే ఉంటాడని లేయా అనుకుంది. అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించదును అనుకుని యూదా అను పేరు పెట్టెను. అప్పుడు ఆమెకు కాన్పుడిగెను. మొత్తానికి నలుగురిని కనేసింది. ఎవరు? లేయా. వరుసగా నలుగురు పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. రూబేను, షిమ్యోను, లేవి, యూదా. ఈ నలుగురిని కూడా దేవుడు ఫస్ట్ లేయాకి ఇచ్చాడు అనమాట. దీంతో మనకు 29వ అధ్యాయం కూడా పూర్తయింది. నెక్స్ట్ మనం 30వ అధ్యాయంలో కలుద్దాం. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీరు కూడా మాతో పాటు ఈ బైబిల్ జర్నీ పూర్తి చేయాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దాం.